ఇదే అనంతపద్మనాభస్వామి temple. సో ఇక్కడ పైకి వెళ్ళి అసలు మీకు ఇది ఎలా ఉందో చూపిస్తాను. ఇప్పటిదాకా వచ్చిందంతా చాలా దారుణమైన చాలా దారుణంగా ఉంది, మాటలు కూడా రావట్లేదు, ఆయాసపడిపోయి. సో సో మీకు చూపిస్తాను. ఫైనల్లీ రీచ్ అయ్యాం అన్నదానికి ఇది ఒక సైన్ అన్నమాట. సో మీకు temple చూపిస్తా. అదిగో అదే temple.
ఆ హోల్ ఏంటో చూడు.
యా, అది temple. సో అక్కడ హోల్ ఉంది, అదేంటో చూద్దాం. ఇక్కడ నుంచి ముందు చుట్టూ ఎక్కడ ఎలాంటి వ్యూస్ ఉన్నాయో చూపిస్తాను, చూద్దాం. ఇక్కడ నుంచి ఒక కార్నర్ నుంచి ఉంటే ఈ హిల్ పైనుంచి ఎలా ఉందో మీకు ఈ వ్యూ మొత్తం చూపిస్తా. రెడీ? ఓకే, ఇప్పుడు ఒక కార్నర్ నుంచి చూసాం, ఇంకో కార్నర్కి వెళ్దాం.
నైట్ క్యాంప్ కూడా వేసుకోవచ్చు.
ఫలానా ప్లేస్కి వెళ్దామంటే వెంటనే అడగకుండా వచ్చేసారు.
సో గౌతమ్ ఆ ముందు ఇంకా చాలా బాగుంటుంది, ఇప్పుడు ఇప్పుడు మీరు చూసిన వ్యూ కన్నా ఇంకా మంచి వ్యూ ఉంది అని చెప్తున్నాడు.
నేను జస్టిస్ చేశాను కదా మీ ఇద్దరికి.
సో నేను ఎగ్జైట్ అవ్వడం కోసం తను ఏం చూపించబోతున్నాడో చూద్దాం. Two minutes to go. Two minutes కాదు, వన్ మినిట్ కూడా కాదు, థర్టీ సెకండ్స్ థర్టీ సెకండ్స్ కూడా కాదు.
ఆగండి ఆగండి ఆగండి, వెనక్కి వెనక్కి వెనక్కి
ఏంటి?
ఆగి, నేను మీ ఫేస్లో రియాక్షన్స్ క్యాప్చర్ చేస్తాను.
ఓకే,
ఓకే రండి.
వావ్,
ఎలా ఉంది?
చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది.
ఎలా ఒకసారి చూడండి ఎంత పొలం లాగా.
గ్రీన్ మ్యాట్ వేసి ఉంటుంది.
బ్రో జాగ్రత్త,
ఇప్పుడు మీకు ఇప్పటిదాకా చూసిన దానికన్నా ఒక అద్భుతాన్ని చూపించబోతున్నాం చూడండి.
ఫాగ్ వల్ల కప్పేసింది, లేదంటే బాగా వస్తుంది.
ఇక్కడి నుంచి వ్యూ ఇది అదిరిపోయింది అసలు. చూసారా, ఎక్కడైనా నేలకి అంటే మనం ఒక వంద మీటర్లు ఎక్కడైనా మీరు గ్రీన్ మ్యాట్ వేసి ఉంటే చూసి ఉండొచ్చు. ఇది నాకు తెలిసి కొన్ని కిలోమీటర్ల మేర గ్రీన్ మ్యాట్ అనమాట.
కొన్ని వేల ఎకరాలు
ఇది నే నేచర్ ఇచ్చిన గ్రీన్ మ్యాట్ ఇది.
బ్రో. ఆ మధ్య నుండే ఫామ్ ఓనర్ అయ్యి పాపం రోజు నడాలి కదా అదంతా.
ఎక్కడ? నిజమే, అవును నడాలి ఖచ్చితంగా.
సపోజ్ మధ్యన ఉందనుకో, అతను
What a view అండి.
అక్కడెక్కడో ఒక ఇల్లు ఉంది బ్రో చూడు,
యా
అదంతా ఊరు, వాళ్ళకి దూరంగా ఒక చిన్న ఇల్లు.
అవును చూడండి గాయస్, యాక్చువల్లీ ఇది ఎంత బాగుందో మీరు, నేనైతే మాటల్లో చెప్పలేకపోతున్నాను, ఒకసారి మీరే చూడండి. ఇక్కడ నేను ఈ పొజిషన్లో నించుంటే యాక్చువల్లీ మేము ఇప్పటిదాకా చాలా ట్రెక్స్ చేసాం, చాలా పైనుంచి చాలా వ్యూ చూసి చూపించాను. కాకపోతే దేనికదే ప్ర ప్రత్యేకమైంది. ఎందుకంటే అదంతా ఫారెస్ట్ అయితే ఇదంతా కొంచెం జనావరణం చుట్టూ ఉన్నా కూడా ఒక మధ్యలో ఉన్న కొండ అనమాట ఇది. ఓ పక్కన కాలువ పారుతూ ఉంటే ఓ పక్కనంతా ఏదో ఒక పచ్చని తోరణం కట్టినట్టుగా ఒక మొత్తం మీకు అక్కడ వ్యూ అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూడండి. Tea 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 tea. ఇదేమో గుడి. సో ఈ కార్నర్ నుంచి చూద్దాం. ఇక్కడ కూడా ఉంది అంతే, కాకపోతే అక్కడంత వ్యూ కాదు. సో మన వాళ్ళు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు, అక్కడ ఏదో గృహ ఉంది అని అంటున్నారు. సో చూద్దాం ఏంటది, గృహేనా?
అవతలకి లోపలికి ఒక చిన్న పాత ఉంది బ్రో, బంగిరి వెళ్ళేటట్టుగా.
ఓకే
బంగిరి అదేం రికార్డ్ అవ్వదు, నువ్వు ఆన్ చేయలేదు కదా,
చేశాను,
ఇప్పుడు ఆన్ చేసావు కదా.
ఇప్పుడు ఆన్ చేశాను. యాక్చువల్లీ ఇప్పుడు గృహలోనికి మిమ్మల్ని తీసుకెళ్తున్నాను చూడండి. ఏముంది ఇక్కడ చూద్దాం.
పాములు ఉంటాయి బ్రో.
పాములు ఉండొచ్చు. ఈ ప్రస్తుతానికి ఇక్కడ ఏముందో నేనైతే చూడలేకపోతున్నాను, మీకు ఏమైనా కనబడితే చూడండి. ఇటువైపు కూడా ఇప్పుడు టెంపుల్లోకి మిమ్మల్ని తీసుకెళ్తున్నాను. అసలు temple ఇది ఎలా కట్టడం, ఈ రాతి కట్టడం ఎలా ఉందో చూద్దరు చూద్దరు కానీ ఆర్కిటెక్చర్ అది ఎలా ఉందో చూద్దాం.
గుడిలోకి అయితే ఎంటర్ అయ్యాము. ఇక్కడికి వచ్చేసరికి మీకు రీసౌండ్ వినబడుతూ ఉంటుంది. ఈ ఇది చూసారా, ఇది మొత్తం ఒకటే శిలతో కట్టింది ఇది.
సో రోజు వచ్చి ఎవరో ఒకరు దీపం పెడుతున్నారు సార్.
ఇక్కడ లైట్ వేసుకొని లోపలికి వచ్చాము గుడి లోపలికి. ఇది యాక్చువల్లీ చాలా ఫేమస్ అని అంటే ప్రతిరోజు దర్శనానికి వీలు కలిగించేటట్టు ఎందుకు డెవలప్ చేయలేదు దీన్ని?
తెలీదు.
పండక్కి మాత్రమే తీస్తారనుకుంటా.
ఇప్పుడు తీసుకో.
తీద్దాం.
You don't even know me like that. Are you pressed for time? Put you on my mind. Come a little closer like that. Staying up all night, throwing drinks back. Blue eyes smiling while you're cursing. I admit it's working. You're working. Don't care, you're crazy, it's perfect. Shaky and I'm slurring, 'cause I'm nervous. It's you. It's you. Oh, you. The second I saw you, I'm nervous that it's you. I'm nervous. I'm nervous. I'm nervous that it's you. Now we don't wanna go back. Blurring all the lines, been going for miles. I know that we both should get back. Been losing my mind, like being lost in your, yeah, your blue eyes. All my plans reversing. You know that it's working. You're working. Don't care, you're crazy, it's perfect. Shaky and I'm slurring, 'cause I'm nervous. It's you. It's you. Oh, you. The second I saw you, I'm nervous that it's you.
ఓకే.
కానీ ఇప్పటిదాకా హ్యూమిడిటీగా ఉన్నా కూడా ఇప్పుడు చాలా చల్లగా గాలి మొత్తం అంతా మారిపోయింది కూల్గా.
హ్మ్. అవును.
ఇక్కడ మాకు ఒక అరటిపండు దొరికింది. ఈ గుడిలో ఎవరూ లేకపోయినా ఒక అరటిపండు వచ్చింది. ఎవరో అప్పుడు
పొద్దున్న ఎవరో పెట్టుంటారు.
లేకపోయినా ప్రసాదం అని దొరికింది.
మూంగ్ దాల్ ఏది? మూంగ్ దాల్ బ్యాగ్‌లో వేసానే. సారీ, నేను నా బ్యాగ్‌లో వేసి తినేసాను. సార్ మీ దగ్గర ఉందా మూంగ్ దాల్? మూంగ్ దాల్.
ఉంది ఉంది, అక్కడ బ్యాగ్ అక్కడ ఉంది.
ఓ బ్యాగ్ కిందనుందా?
పర్లేదు.
కానీ peace of mind sir.
Yeah, ఇక్కడ చాలా అంటే నాయిస్ లేదు, చాలా బాగుంది.
నాయిస్ లేదు. ఈజీ యాక్సెసిబుల్. మన ట్రెక్స్ లాగా ప్రీ ప్లాన్డ్ అవేం అక్కర్లేదు. అలాగా
ప్రతి చోట బేసిక్గా మనం యాక్చువల్లీ చాలామంది ఏమనుకుంటారంటే గుళ్ళ దగ్గరికి వెళ్తే ప్రశాంతంగా ఉంటుంది అని అనుకుంటారు. గుళ్ళన్నీ కొండల మీద ఉంటాయి, అందుకే ఆ కొండల మీదకి వెళ్ళిన తర్వాత ప్రశాంతత వస్తుంది వాళ్ళకి.
ప్రశాంతత.
అలా
ఇప్పుడు ఇదే టైంకి సింహాచలంలో ఇంత ప్రశాంతత ఉండదు.
ఉండకపోవడం.
ఎందుకంటే some hundreds and thousands of members ఉంటారు.
అవునవును. సో ఇక్కడ సో అంతే హైట్లో ఉన్నాం, కాకపోతే ఇక్కడ మనుషులు ఎవరు లేరు. సో మేము మాత్రమే ఉన్నాం ఈ గుడి దగ్గర.
అందుకే ఇంత ప్రశాంతంగా
ప్రశాంతంగా చల్లగా గాలేస్తుంది. ఇంకా లైట్ కూడా ఫెయిల్ అయిపోతుంది. ఇక్కడ నుంచి దిగిపోవాలి, వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం. ఎందుకంటే లైట్లు లేవు కాబట్టి. Bro no littering,
అది కాగితం.
no littering. ఓ కాగితం కాబట్టి పర్లేదు, అది డిజాల్వ్ అయిపోద్ది.
సో గాయస్, ఇప్పుడు మేమైతే ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం. చాలా పీస్ఫుల్ ఏరియా, ఖచ్చితంగా ఇక్కడికి విజిట్ చేయాల్సిన ప్లేసే.
గాలి బాగుంది
దేవుడు అంటే నమ్మకం ఉన్న వాళ్ళు దైవ దైవారాధన కోసం రావచ్చు. ప్రకృతి అంటే నమ్మకం ఉన్న వాళ్ళు ఈ మాలాంటి వాళ్ళు ఈ నేచర్ నేచర్ని ఎంజాయ్ చేయడానికి రావచ్చు.
అంటే మాలాంటి వాళ్ళు
ఇక్కడి నుంచి వ్యూస్ని ఎంజాయ్ చేయడానికి రావచ్చు. సో రండి, ఖచ్చితంగా రండి. వైజాగ్లో ఉన్న వాళ్ళకు అయినా సరే చాలా దగ్గర మనకి,
విజయనగరం వాళ్ళకి దగ్గరే.
విజయనగరం దగ్గర, మనకు వైజాగ్ కూడా దగ్గర. ఎంత నాకైతే నాకు కృష్ణరా పెందుర్తి దగ్గర నుంచి థర్టీ కిలోమీటర్స్ వచ్చింది. సో సిటీ నుంచి సిటీ నుంచి అయితే ఒక ఒక ఫిఫ్టీ రావచ్చు.
నాకు కొమ్మాది నుండి థర్టీ వచ్చింది. సిటీ నుండి ఒక fifty, అరౌండ్ ఫిఫ్టీ to sixty వేసుకుంటే
ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ దగ్గరలో మనకి. మీరు ఇందాక చెప్పినట్టు వెహికల్ మీద రావాలనుకుంటే వెహికల్ మీద రండి. మేము మెట్లు ఎక్కగలం అనుకుంటే మెట్లు ఎక్కండి, ఎందుకంటే ఇప్పుడు మనకి ఎక్సర్సైజ్ చాలా అవసరం. సో మెట్లు ఎక్కిరండి. ఆ మెట్లు ఎక్కిన ఆ శ్రమ అంతా ఈ పైకి వచ్చిన తర్వాత మీకు తీరిపోతుంది.
పోతుంది. ఓకే.
ఓకే,
సో గైస్ ప్లేస్ని అయితే మేము విడిచి వెళ్ళిపోతున్నాం.
సో నా బ్యాగ్ సేఫ్గా ఉంది, ఎందుకంటే ఇక్కడ ఎవరు లేరు కాబట్టి.
జగదీష్ గారు, ఇప్పుడు మనం దిగేటప్పుడు అలసిపోతా ఉంటారా?
ఎస్, ఈజీగా దిగిపోవచ్చు.
దిగేటప్పుడు ఈజీగానే ఉంటుందేమో. సో గాయస్, ఇక్కడతో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకే ప్రతి వీడియోలో లైక్ చేయండి లైక్ చేయండి అని చెప్తున్నానంటే, ఈ వీడియో మీకు నచ్చింది, ఇంకా మీకు చాలామంది దగ్గరికి వెళ్తేనే మాకు కొంత సపోర్ట్ చేసినట్టు అనమాట. సో ఖచ్చితంగా లైక్ చేయండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఇస్తాను, దాన్ని కూడా ఫాలో అవ్వండి. లైవ్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి, మేము ఎక్కడికి వెళ్ళబోతున్నాం ఏంటి ఏ అప్డేటెడ్గా మీకు అందులో ముందే తెలిస్తే. ఒక ఒక ఛాలెంజ్ ఒకటి ఉంది, నెక్స్ట్ రివీల్ చేస్తాను నెక్స్ట్ వ్లాగ్లో.
Coming up.
Coming up. Bye.
You don't even know me like that. Are you pressed for time? Put you on my